ఈ చివరి రోజుల్లో సాతాను ఏదో ఒక కోణంలో మనల్ని దేవునికి దూరం చేయాలనుకుంటున్నాడు. మీకు తెలుసా, ప్రార్థన చేయాలనే మనస్సు లేకపోవడం కూడా పాపమే. భక్తుడైన సమూయేలు ఏమన్నాడు? నేను ప్రార్థన చేయనందుచేత అది పాపమైందంటాడు. అవును, అనేకుల కొరకు ప్రార్థించే బాధ్యత నీకున్నప్పుడు నువ్వు ప్రార్థించాలి కదా. సేవకుడు అనుకోండి, అతనికి అప్పగించిన బ్రాంచ్ అప్పగిస్తే ఆ బ్రాంచ్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. విశ్వాసం అనుకోండి, తన సహవాసంలో ఉన్న వారిని, తనకు పరిచయంలో ఉన్న వారి కోసం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మీరు ఇంకొకరి కోసం చేసే ప్రార్థనను బట్టి వారికి విడుదలిచ్చి, వారు విడుదల పొందినందుకు ఆ ఫలం నీ పిల్లల పిల్లలకి ఇస్తాడు. దేవుణ్ణి అడగాలి, ప్రభువా నేను చనిపోకముందే నేను ఎంత నేర్చుకోవాలో అంతా నాకు నేర్పించు ప్రభువా అని అడగాలి. ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. మన సుఖభోగముల నిమిత్తం అడిగితే ఏమీ ఇవ్వడు, కానీ ఆయన చిత్తానుసారమైన ప్రార్థనలు అడిగితే మాత్రం అన్నీ ఇచ్చేస్తాడు ఆయన. దేవుణ్ణి అడిగేటప్పుడు మన కోసం అడుక్కోవడం మానేసి దేవుని చిత్తం కోసం అడగడం ప్రారంభిస్తే మనకు కావలసింది కూడా వచ్చేస్తుంది.